హలో వ్యూవర్స్, ఫ్రెండ్స్, రండి మనం శ్రీ ఆలమూరు జిల్లాలో అమలాపురానికి రావులపాలెం పక్కన ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత విక్రమార్కండేశ్వర స్వామివారి దేవస్థానం మీకు చూపిస్తా ఉన్నాను. చూడండి, చూసి తరించండి. ఈ ఆలయ విశేషాలు మీకు నేను చదివి వినిపిస్తాను, రండి తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా రావులపాలెం వచ్చినట్లయితే తప్పక దర్శనం చేయాల్సినటువంటి భారతదేశంలోని ఏకైక విక్రమార్కుడి ఆలయము ఈ బట్టి విక్రమార్కేశ్వర స్వామి ఆలయము. రండి, విశేషాలు మీకు చూపిస్తాను, వింటూ కథ పురాణం గురించి మనం తెలుసుకుందాము. శ్రీ బట్టి విక్రమార్కుని స్వామివారి గురించి మీకు తెలియజేస్తాను, చూడండి. కథా విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ శ్రీ విక్రమ భట్టీశ్వర స్వామివార్ల పురాణ ప్రాశస్త్యం తెలుసుకోవాలంటే ఇది ఈ టెంపుల్ ముఖ్యంగా ఆలమూరు శ్రీ భట్టి విక్రమార్కేశ్వర స్వామివార్ల ఆలయాలకు వేల సంవత్సరాల చరిత్ర ఉందని ఇక్కడ కుడ్య చిత్రాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ టెంపుల్ అనేది శతాబ్దాల చరిత్రకు సజీవ సాక్ష్యంగా ఉన్నటువంటి ఈ ఆలయాలు నేటికి శోభాయమానంగా విరాజిల్లుతుంది, పూజలు అందుకుంటూ ఉంది. సో భక్తులారా చూడండి, ఇది మన భారతదేశంలో మొత్తం మీద విక్రమార్కుడి ఆలయం ఈ గ్రామంలో ఉండడం అనేది ఒక ముఖ్యమైనటువంటి విశేషము. అదే కాకుండా ఎక్కువగా యుద్ధాలు జరిగేవి. అలం అంటే యుద్ధం కాబట్టి ఇక్కడ యుద్ధాలు జరిగిన ప్రాంతమైనందున అలం ఊరు. దీన్ని ఇప్పుడు ఏ ఊరు అంటా ఉన్నారండి? ఇప్పుడు ఈ ఊరు పేరేంటి? ఆలమూరు అని ప్రాశస్త్యంగా ఉన్నది అని చెప్తున్నారు ఇక్కడ ఆలయ పెద్దల వారు. ఆపై వ్యవహారికంలో ఆలమూరుగా ఈ పేరు మార్చడం జరిగింది. అయితే రాజ్యపాలన దక్షత మూర్తీభవించినటువంటి విక్రమార్కుడు తన ప్రజలకు ఎక్కువ కాలంగా అపారమైనటువంటి సేవలందించాలనే దృఢ సంకల్పంతో ఘోర తపస్సు చేశాడు. తపోశక్తి ద్వారా కాళికామాతను ప్రసన్నం చేసుకున్న విక్రమార్కుడు తాను యుగకాలం పాటు జీవించే విధంగా వరం పొందినాడు. అయితే ధర్మబద్ధమైనటువంటి విక్రమార్కుడు కోరికను కాళికామాత వారు అనుగ్రహిస్తూ జీవనకాలం ముగియగానే ఒక అధముడి చేతిలో మరణం తథ్యమని వరమొసగింది. అంటే వరం ఇచ్చిందనమాట మాతా కాళీమాత వారు. ఆ ప్రకారంగా విక్రమార్కుడు యుగకాలం ముగియగానే శాలివాహనుడు అంటే కుమ్మరి యుద్ధం ప్రకటిస్తాడు. ఉజ్జయిని రాజ్యంపై దండెత్తడానికి శాలివాహనుడు జయభేరి మ్రోగిస్తుండగా నిస్సహాయుడైనటువంటి విక్రమార్కుడు అవమాన భారంతో కృంగిపోయి ఒక కుమ్మరివాని చేతిలో తన చరిత్ర మరణహీనం కాకూడదని నిర్ణయించుకున్నాడు. సుదీర్ఘం రాజరిక చరిత్ర కలిగినటువంటి తన పేరు పృథ్వీలో శాశ్వతంగా ఉండాలంటూ మహామంత్రి భట్టిని ఉపాయం అడిగాడు. అందుకు హిందూ ధర్మం అచంద్ర అర్కమైనదిగా తలచినటువంటి బట్టి తమ ఇరువురి పేరులతో ఆలమూరు గ్రామ నడి ఒడ్డున రెండు శివలింగాలను ప్రతిష్ఠించినట్లు చరిత్ర స్పష్టం చేస్తుంది. ఆలయాలు స్వచ్ఛమైనటువంటి పుట్టమున్న సాధారణమైనటువంటి మట్టి ఇటుకలతో నిర్మించారు. యుద్ధం ఆలమూరు సరిహద్దుల్లోనికి వచ్చేసరికి విక్రమార్కుడు భువనేశ్వరి మాత ఆలయంలో ఖడ్గంతో ఆత్మాహుతి చేసుకున్నాడు. నాటి భువనేశ్వరి ఆలయం కాలగర్భంలో కలిసిపోగా ఆ దేవి తీపి గుర్తుగా చెరువు మిగిలింది. ఆ చెరువునే బోను చెరువుగా పిలువబడుతోంది. అలాగే విక్రమార్కుని పాలనా కాలం నాటి బంగారు పాప ఆలయం కూడా నేటికి ఆలమూరులోనే ఉండడం జరిగింది. అయితే గ్రామ చరిత్రకు దర్పణం ఆ కథ పురాణం ద్వారా మనకు తెలిసింది. ప్రతి ఏటా మాఘ బహుళ దశమి మొదలు పాల్గొన శుద్ధ పాడ్యమి వరకు స్వామివార్ల కళ్యాణ వేడుకలు, మహాశివరాత్రి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. అయితే విక్రమార్కేశ్వరుడికి పుష్పార్చన, భట్టీశ్వరుడికి అభిషేకాలు ఈ గుడిలో ప్రత్యేకంగా జరపడం జరుగుతుంది. అయితే స్వామివార్లకు పూర్తి శైవ బ్రాహ్మణ అర్చకత్వంలో నిత్యార్చన ఉత్సవాలు జరుగుతున్నాయని ఇక్కడ కుడ్య చిత్రాల్లో వివరించినటువంటి ముఖ్యమైనటువంటి వ్రాతల ద్వారా ఈ శ్రీ భట్టి విక్రమార్కుని శివాలయం మనకు తెలియచున్నది. ఇది ఈ స్థల పురాణంగా మనం చెప్పుకోవచ్చు. సో భక్తులారా, మీరందరూ ఎప్పుడైనా ఆలమూరు అంటే రావులపాలెం కానీ, ఈస్ట్ గోదావరి కానీ, కోనసీమ అంటారు ఇక్కడ, కోనసీమ దర్శనంకి వచ్చినట్లయితే తప్పకుండా మీరు శ్రీ భట్టి విక్రమార్కుని టెంపుల్కి వచ్చి మీరు ఆశీర్వాదాలు పొందాలని ఆ పరమేశ్వరుని నేను వేడుకుంటున్నాను. హర హర మహాదేవ్. సో ఈ రకంగా ఈ భట్టి విక్రమార్కుని కథా విశేషాలు తెలియచెప్పడానికి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి భట్టి విక్రమార్కుని స్వామివారికి, శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కథ ఇంతటితో ముగిస్తాను. హర హర మహాదేవ్. ఈ స్థల పురాణం చెప్పండి. ఇది శ్రీ పార్వతీ సమేత భట్టీశ్వర స్వామివారు. శ్రీ స్వామివారికి ముందుగా మా వందనాలు. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ పార్వతీ పరమేశ్వర వారికి, నేను మీ అందరికీ తెలుసు, నేను పరమశివుడు భక్తుడిని నేను అనుకుంటా ఉంటాను. అలా అంటే శ్రీ స్వామివారికి ఎంతో ఇష్టము. సో ఆయన సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తాను. నా నడక, నా దారి అన్నీ కూడా పరమేశ్వరుడు ధ్యానం వైపే. రండి, శ్రీ భట్టీశ్వర స్వామివారి దేవస్థానం టెంపుల్ చూద్దాము. స్వామివారు అక్కడ ఉన్నారు. ఆయన తపస్సుతో అక్కడ రాజ్యాన్ని పరిపాలించడం వల్ల మీకు అక్కడ ఆ రాజువారి శివాలయం అంటే ఒక విగ్రహ స్థాపన జరిగింది. ఇది అసలైనటువంటి శ్రీ పార్వతీ సమేత భట్టీశ్వర స్వామివారు. హర హర మహాదేవ్ శంభో శంకర. ఆలమూరు గ్రామం రావులపాలెంకి బ్రిడ్జ్ యువతల పక్క ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ వచ్చినట్లయితే తప్పకుండా దర్శించుకోవాలి. శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. హర హర మహాదేవ్ ఓ శంకర.
అందుకెళ్ళచ్చా? సాష్టాంగ నమస్కారం. హర హర మహాదేవ్ శంభో శంభో శంకర శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహా శంభో.